Hi viewers, welcome to S H Properties. Ten acres land ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది టూ సైడ్స్ రోడ్స్ ఉంటాయి దీనికి. సో చాలా వరకు కొంతమంది రిక్వెస్ట్ చేసింది ఏంటంటే వాటర్ సోర్స్ ఉన్నది కావాలని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు. సో వాళ్ళకి ఇది కొంచెం సూట్ అవుతుందని చెప్పేసి ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను. సో ఇక్కడ చుట్టుపక్కల ఏరియాలో మాత్రం వాటర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఎస్పెషల్లీ ఇక్కడైతే మనకి రెండు బోర్లు అయితే సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. సో ఈ టెన్ ఎకర్స్ ల్యాండ్కి అయితే వాటర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో దీనికి ఈ పక్కన కనిపించేది ఒక రోడ్డు, ఇక్కడ ఫ్రంట్లో ఇంకొక రోడ్డు కనిపిస్తుంది. చుట్టూ మనకి కడీలతోటి బౌండరీస్ కవర్ చేసి ఉన్నాయి. సో ఎలాంటి ప్రాబ్లం అయితే ఎవరితోనైతే లేదు. టైటిల్ అయితే క్లియరు. ఎవరికైనా లింక్ డాక్యుమెంట్స్ కానీ పట్టా పాస్బుక్ కానీ డాక్యుమెంట్స్ ఏం డాక్యుమెంట్స్ కావాలనుకుంటే కాల్ చేయండి, నేను ప్రొవైడ్ చేస్తాను. సో వన్ మోర్ థింగ్, మీకు ఎవరైనా ఏ ఏ ప్రాపర్టీకి వెళ్ళే ముందైనా కొంచెం దాన్ని తరోగా ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. ఇలాంటిది ప్రాపర్టీ, టైప్ ఆఫ్ ప్రాపర్టీ ఒకటి, దాని లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా, టైటిల్ అయితే ఒకసారి జెన్యున్గా చెక్ చేసుకోండి. ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా, పట్టా పాస్బుక్లు అన్నీ ఉన్నాయా లేదా, లీగల్ ఒపీనియన్ తీసుకొని అడ్వాన్స్కి వెళ్తే బెటర్, సేఫ్ సైడ్. సో ఇంకొకటి బౌండరీస్ కూడా, చుట్టుపక్కల బౌండరీస్ కూడా ఎలా ఉన్నాయి, ఎవరితోటైనా ఎలాంటి ఇష్యూస్ ఇట్లా ఏమైనా ఉన్నాయా లేదా అని అది కూడా ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళండి. సో ఇదండి, ఇది టెన్ ఎకర్స్ ల్యాండ్ అయితే మనం చూస్తున్నది. చుట్టూ అయితే కడీలేసి ఉన్నాయి. సో వాటర్కి అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు ఇప్పటివరకు అయితే. సో సక్సెస్ఫుల్ బోర్ అయితే. సో మొత్తం అంతా కల్టివేట్ చేస్తున్నారు ఇది. సో ఇది నేను డిస్టెన్స్ సహా నేనైతే డిస్క్రిప్షన్ పార్ట్లో చెప్తాను, ఇప్పుడు ఇక్కడ కూడా చెప్తాను. రేట్తో రేట్తో సహా నేను డిస్క్రిప్షన్ పార్ట్లో ఇస్తాను చూడండి. రేట్ కూడా చాలా తక్కువ ఉంది. సో ఇదైతే మనకు నర్మేట మండల్లో వస్తుంది. మనం ఒకసారి డే మనకు ఎక్కడి నుంచి అనేది ఒకసారి రేడియో చూద్దాము. ఘట్కేసర్ మనకు హైదరాబాద్ నుంచి సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు ఉప్పల్, ఘట్కేసర్ ఈ సరౌండింగ్స్ ఈ ఏరియాలో ఉంటుంది. భువనగిరి గుట్ట, ఆలేరు, జనగాం, అక్కడ నుంచి మనకి నర్మేట మండల్ వస్తుంది. సో ఇక్కడ నుంచి మనకి ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి కానీ లేకపోతే ఘట్కేసర్ ఓఆర్ఆర్ నుంచి అయితే మనకి అన్ యావరేజ్గా sixty four plus twenty eighty four kilometres అలా వస్తుంది. సిక్స్టీ ఫోర్ మనకి జనగాం వరకు వస్తుంది. అక్కడ నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్ అరౌండ్ ఉంటుంది. So eighty four. Warangal Hanamkonda అక్కడ నుంచి వచ్చే వాళ్ళకైతే మనకి వరంగల్ ఓఆర్ఆర్ నుంచి జనగాం వరకు అరౌండ్ ఫార్టీ ఉంటుంది. అక్కడ నుంచి ఒక ట్వంటీ వేసుకున్న సిక్స్టీ కిలోమీటర్స్ అక్కడ నుంచి వచ్చే వాళ్ళకి. సో ఒకసారి రేడియస్ చూసుకోండి మీరు. ఒకవేళ గూగుల్లో కూడా ఇంకా సెర్చ్ చేస్తే మీకు తెలుస్తుంది. మీ లొకేషన్, కరెంట్ లొకేషన్ పెట్టుకొని డిస్టెన్స్ జనగాం నుంచి జనగాం నుంచి అయితే మనకి ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది నర్మేట మండల్. సో అట్లా ఒకసారి రేడియస్ అయితే మీరు చూసుకోండి ఎంత డిస్టెన్స్ అనేది.
సో ఇది ల్యాండ్ అయితే మనకి తక్కువ ధర, నేను రేట్ కూడా నేను క్లియర్ కట్గా నేను డిస్క్రిప్షన్ పార్ట్లో మెన్షన్ చేస్తాను. So one more thing guys, మళ్ళీ ఒకటి మీరు ఆ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరైనా ప్రాపర్టీస్ కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా మన ఛానల్ని అయితే వాళ్ళకి అడ్వైజ్ చేయండి. సో ఇదండి ప్రాపర్టీ. నాకు తెలిసి ఈ ప్రాపర్టీ అయితే ఎందుకంటే వాటర్ సోర్స్ ఉన్నాయి కాబట్టి ఫ్యూచర్లో కూడా బాగుంటుంది. త్రిబుల్ ఆర్ వన్స్ కంప్లీట్ అయిపోతే దీనికి ఆపరేషన్ కూడా బాగా వస్తుందని నేను అనుకుంటున్నాను. నేను రేటు కూడా డిస్క్రిప్షన్ పార్ట్లో ఇస్తాను. పెద్ద రేటు కూడా అంత అంటే చాలా వరకు రీజనబుల్ ప్రైసే ఉంది ఇది. ఇంకా దీని మీద మీకు ఏమైనా డౌట్స్ కానీ, ఏమైనా పేపర్ రిలేటెడ్స్ కానీ, లేదంటే లింక్ డాక్యుమెంట్స్ కానీ ఏమైనా అవసరం ఉన్నామంటే give a call to us. Definitely will provide the all the details with documents. ఇది పంటకైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే కల్టివేట్ చేయడానికి రెడీగా ఉంది. సో ఈ చుట్టుపక్కల సరౌండింగ్స్లో అంతా వాటర్ సోర్స్ మంచిగా ఉన్నది. ఇది మనకు కనిపించేది బోర్ ఇక్కడ పాయింట్ ఒకటి. సో ముందు కూడా ఇంకొకటి అక్కడ కూడా చూపించడము, అక్కడ కూడా ఒకటి బోర్ పాయింట్ ఉంటుంది. సో టూ బోర్స్ అయితే సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. So this is one property guys, I want to share with you. Thank you for watching. Will meet in the next video. Until then, see you. Bye bye guys.